పోలీస్ మంగళగిరి. నాకు చాలా సంతోషం ఉంది. మా వీధి ప పరస పండుగకు వచ్చాను. అందరు స్నేహితులతో కలిసి పండుగ చేసుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది.
என் மைமா பேரு தாண்டா அஞ்சல, அவ கபில பூந்துட்டாடா நெஞ்சில. உன்னாண்ட தான் நானு வந்து கெஞ்சல, ஆனா மாட்டிக்கின்னு தவிக்கிற நிலவுல. தக்காளி பழமா புழிஞ்சிட்ட என்ன, மனச மீனாட்டம் ஆஞ்சிட்ட பொண்ண, புசுன்னு சிறுற நாகினி போல கழுகா சுத்திரண்டி உன் பின்னால. வாடி நீ வாடி என் குல்பி குல்பி, வாய கோணையத்தான் வச்சுக்கின்னு எடுக்கலாம் செல்ஃபி. வாடி நீ வாடி என் குல்பி குல்பி, வாய கோணையத்தான் வச்சுக்கின்னு எடுக்கலாம் செல்ஃபி. என் மைமா பேரு தாண்டா அஞ்சல, அவ கபில் புந்துட்டாடா நெஞ்சில. ஜிங்கு ஜிங்குன்னு நடக்கிற நடையில நூலு விட்டு போச்சு உங்க சுட்ட வடையில. ஜெட்ட போல நான் புசு பாயிர பின்னால வந்து நானும் சில்பராட்ட தேயிற குடுகுடுன்னு ஓடி வாடி நீதான் எனக்கு வேணும். கண்ணை மூடி திறந்து பார்த்தா ஜீபூம்பா காணோம். சில்லாக்கி பில்லாக்கி நீ சீனு விட்டா ஜிலேபி மாமு கிட்ட காட்டாதடி பிம்பிலிக்கு பில்லாப்பி. மைமா என் மைமா ஓ மாம உனக்கு தாமா. என் மைமா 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 ஓ மாம நம்பி நீ வாமா. என் மைமா பேரு தாண்டா அஞ்சல, அவ கபில்னு பூந்துட்டாடா நெஞ்சில. இருக்கிற பிரைட்டா சிரிக்கிற கியூட்டா நீ போட்ட பால்ல நான் ஆயிட்டண்டி அவுட்டா. அல்லோன்னு சொல்லுவாளே ரொம்ப அவ ஸ்வீட்டா, உன்னால தாண்டி நான் ஆயிட்டண்டி அவுட்டா. நிலா உள்ள வடைய சுட்ட கதைய சொல்லாத, மாவ போல என்ன நீயும்.
ముఖ్య అతిథైన మా ముప్పై ఆరవ కార్పొరేటర్, మంచి మనిషి, మనసున్న మనిషి, ఎప్పుడు ఏది అడిగినా కాదు లేదు నేనున్నాను మా ముందుకి, మీరు నన్ను పిలండి, నేను కార్యక్రమం చేస్తున్న వ్యక్తి శ్రీ మసిబొగ్గు రాజు గారికి వేదిక మీదకి సౌకర్యంగా ఆహ్వానిస్తుంది సార్. Welcome sir. విశాలమైన విశాఖ ఎక్కడున్నా సరే నేను నాది పండగనే వచ్చే మా ఆలయ ధర్మకర్త శ్రీ క్రీస్తు చెన్నా అప్పారావు గారి కుమారుడు సభ్యులందరికీ ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానించి ఈ యొక్క వేదికని చిన్న సన్మానంతో మీ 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 పాటలకి మా పాటలు జతపరిచి మీ ముందుకు ప్రజెంట్ చేస్తాం సార్. అలాగే ఒక రెండు నిమిషాలు మా కార్పొరేటర్ గారికి మాట్లాడతారు.
ఈ యొక్క దిగువ రెల్లి పంచాయతీ రెల్లికుల సంక్షేమ సంఘం ప్రతి ఒక్క కుటుంబానికి ఈ యొక్క పరస అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరికి అంటే నా తండ్రి గారు ధర్మకర్తగా ఉన్నప్పటి నుంచి ఈ యొక్క పండుగలో మేము పాల్గొనడం, ముందుకెళ్ళడం మా ఆనవాయితీ. అలాగే ఆ తల్లి దీవెనల వల్ల ఎప్పుడు ముందుకు వెళ్తూనే ఉంటాం, ఆ తల్లి కోసం, ఆ దేవతల కోసం. ఈరోజు నా సహచర కార్పొరేటర్ మాస్టర్ మేరీ జోన్స్ వాళ్ళ ఆయన అయినటువంటి మాస్టర్ రాజు గారు అంటే ఎప్పుడైనా చిన్న విషయంలో కూడా నేను నా సహచర కార్పొరేటర్ కాబట్టి ఫోన్ చేశాను అనుకో, ఏవైనా తక్షణమే. ఎందుకంటే మా రెల్లీలు కానీ మా ఎస్సీలు అందరూ ఒక ఒక గర్వించే ఒక విషయం ఏంటంటే జనరల్ వార్డులో ఒక ఎస్సీ మాస్టర్ రాజు గెలిచాడంటే ఒక గర్వకారణం మా ఎస్సీలకే.
అదే మాస్పోరాజు ఘనత. అందువల్ల ఏ పని చెప్పినా మా బ్రదర్ ఆ చేస్తాను గురువు అంటాడు, సార్ అంటే నిజంగా చెప్తున్నాను. ఆయనకి నేను మా రెల్లీల తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ మేము మా సంఘ సభ్యులకు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. అది ఫోన్ చేయగానే ఫోన్ ఎత్తి నిన్న చిన్న విషయంలోనే ఆయన ఇన్విటేషన్ వెళ్తే వెంటనే ఫోన్ చేశారు రాత్రి తొమ్మిది గంటలకి శానిటరీ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి అక్కడ క్లియర్ చేయాలి, బాగాలేదు ఇది, నేను తక్షణమే నేను మార్నింగ్ నేను ఇన్స్పెక్షన్కి వస్తానని చెప్పారు.
అన్నా అన్నా
అలాంటి కార్పొరేట్ మా సహచర కార్పొరేటర్ సోదరుడు కనుక చిన్న ఆయనకి మేము సత్కారం నిర్వహించగలిగాం.
వచ్చేస్తున్నాను ఫ్రేమ్లోకి. ఆ?
కనుక ఒకే ఒక రెండు నిమిషాల్లో మేము ముగించి వెళ్తాం మా సంఘ సభ్యులతో పాటు.
Thank you sir.
ఈరోజు నా ప్రియమిత్రులు ఎప్పుడు ప్రజల మధ్యన ఉంటూ ప్రజలకు సేవ అందిస్తున్న నా సోదరుడు, నాకు ఆప్తులు, ఈరోజు ఈ పరస సందర్భంగా ఈ ఆర్కెస్ట్రా పెట్టడం జరిగింది. నిజంగా నేను ఈరోజు ఈ జన సముద్రం చూసేసి నేను చాలా సంతోషపడుతున్నాను. నాకు తెలిసినంత వరకు ప్రభుత్వం పోయిన తర్వాత దక్షిణ నియోజకవర్గంలో కాదు, సిటీ మొత్తం మీద కూడా, బహుశా నాకు తెలిసి రాష్ట్రం మొత్తం మీద కూడా వైఎస్ఆర్సీపీ జెండా రంగు పెట్టి ఇంతటి ఇంతటి ఘనమైన కార్యక్రమాన్ని నిర్వహించిన ఏకైక వ్యక్తి నా సోదరుడు జెండా జానకిరామ్ అని చెప్పేసి నేను ఈ వేదిక నుంచి ఘంటాపథంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. నిజమేదే, ఈ రోజు రోడ్డు మీదకి రావడానికి కూడా భయపడే పరిస్థితులు ఉన్నాయి వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ. అలాంటి పరిస్థితుల్లో నేను చూసి అవాక్కయ్యాను. వాస్తవంగా అయితే నేను ఈ ఫ్లెక్స్ చూసి, జెండాలు చూసి, కలర్లు చూసి నేను నిజంగానే అసలు ఒక నిమిషం నాకు ఏం జరుగుతుందో కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి అలాంటి గడిచిన నాయకుడు నా సోదరుడు చెన్నై జానకిరామ్ గారు. భవిష్యత్తులో నేను కూడా కోరుకుంటున్నాను ఇంకా అత్యున్నతమైన పదవులు అలంకరించాలని, మీ అందరికీ సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అందరూ కూడా తెలుసు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శనాలు చేసుకొని అమ్మవారిని పూజిస్తే వారికి మంచి జరుగుతుంది అనేది అనుకున్నాను. నేను కూడా పూజించాను. నేనైతే కనుక మన ఏరియా ఈ రెల్లి వీధి అలాగే ఈ ఏరియా ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, ప్రజలందరికీ ఈ సంవత్సరం విద్యార్థి విద్యార్థులకి బాగా చదువుకోవాలని, అలాగే మంచి జాబులు రావాలని, తద్వారా మంచి ఆలోచన వచ్చి ఈ ఏరియా బాగా డెవలప్ అవ్వాలని, పాడి పంటలు అంటే ఆహ్లాదకరంగా ఈ ఏరియా ఉండాలని చెప్పి ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారిని మొక్కున్నారు. కాబట్టి వచ్చే సంవత్సరానికి మళ్ళీ ఈ పండగకి ఇక్కడ అందరికీ ఉద్యోగాలు వస్తాయి, నో డౌట్. ఎందుకంటే మీరు అదృష్టవంతులే, నాకు ఇక్కడ పని ఉంది అందుకని. ఓకేనా? కాకపోతే ఖచ్చితంగా మన పిల్లలు బాగుండాలి, మనం బాగుండాలి. రండి వెంకటరావు గారు, రండి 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 కస్తూరి గారు రండి. ఓకే, మరి ఈ రోజు కూడా ఈ ఈ అమ్మవారి పండుగకి ఒక మంచి ప్రత్యేకత తెలుసా? బ్రిటిష్ వారి కబంధాల కింద పదహారు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు నలిగిపోతుంటే విముక్తులై మనకి మనం స్వేచ్ఛగా స్వచ్ఛందంగా పరిపాలన చేసుకోవాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ రోజు అవతరించిన రోజు ఈ రోజు. అలాంటి రోజు నాడు ప్రజలందరూ స్వేచ్ఛగా హాయిగా మరి గాలి పీల్చుకునే రోజు వచ్చింది ఈ రోజు. ఆ రోజు నాడు అమ్మవారి పండుగ జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయక విషయం. మరొకసారి కమిటీ సభ్యులందరూ కూడా అన్న మరి జానకన్న మిగతా అందరికి కూడా పేరు పేరు మరొకసారి నన్ను పిలిచినందుకు కుటుంబ సభ్యులాగా శిరస్సు వంచి నమస్కారం తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై పోలమాంబ వారికి, జై పోలమాంబ వారికి, జై పోలమాంబ వారికి. Thank you, thank you so much అందరికీ.
ముప్పై ఆరు వార్డు కార్పొరేటర్ గారి భర్తను ఈరోజు నా ప్రియమిత్రులు సోదరుడు ముప్పై ఏడవ వార్డు కార్పొరేటర్ అయినటువంటి శ్రీ చెన్న జానకిరామ్ గారి ఆధ్వర్యంలో మా వార్డు ముప్పై ఆరు వార్డులో గల దిగువ రెల్లివీధిలో అత్యంత వైభవంగా శ్రీ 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 పోలమాంబ మరియు దుర్గమాంబ అమ్మవారి జాతర మహోత్సవాలు ఆయన ఆధ్వర్యంలో జరగటం మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ఈ పరసను ఇంత ఘనంగా తీర్చిదిద్దిన ఘనంగా చేస్తున్న ఆలయ కమిటీ వారికి, అదేవిధంగా నా సోదరుడు ముఖ్యంగా చెన్న జానకిరామ్ గారికి, అదేవిధంగా నిజంగా ఈరోజు మేము సగర్వంగా ఇవాళ జానకిరామ్ గారు జానకిరామ్ గారు చేసిన ఈరోజు ఈ పరసలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా సత్య దక్షిణ నియోజకవర్గంలో కానీ, లేదా నగర పరిధిలో కానీ, లేదా రాష్ట్ర పరిధిలో కానీ జరిగే లేదో కానీ ఈ రోజు వరకు కూడా ఎన్ని అవాంతరాలు అడ్డు అడ్డొచ్చినా, ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే పార్టీ జెండాని ఇవాళ దక్షిణ నియోజకవర్గంలో విశాఖపట్నం సిటీలో రెపరెపలాడించిన ఏకైక వ్యక్తి శ్రీ చెన్న జానకిరామ్ గారు అని చెప్పేసి మేము సగర్వంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, పాత్రికేయ మిత్రులకు ఇదే విధంగా ఇక్కడికి ఇచ్చేసిన భక్తులందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు చెన్నా జానకిరామ్, ముప్పై ఏడవ వార్డు కార్పొరేటర్, ఈ యొక్క సంఘ ఆలయ ధర్మకర్తని. ఇదివరకు మా తండ్రి గారు రామాలయం ధర్మకర్తగా ఉండేవారు. ఆయన అంటే అందు అడుగుజాడల్లో మేము నడుస్తూ, అంటే యొక్క పరస అనేది ముందు నుంచి ఆనవాయితీగా మా తాత ముత్తాతల పెద్దల నుంచి వస్తుంది. అప్పటి నుంచి మా తండ్రి గారు ప్రెసిడెంట్గా ధర్మకర్తగా చేస్తూ ఇది నిర్వహిస్తూ వస్తున్నారు. అంటే అదే క్రమంలో నేను కార్పొరేట్గా ఉంటుండగా నిర్వహిస్తూ వస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మన మాస్పోరా మేరీ జోన్స్ గారు భర్త అయినటువంటి మాస్పో రాజు గారు రావడం కూడా మాకు ముఖ్య గర్వకారణం. ఎందుకంటే నేను ముప్పై ఏడో వార్డులో ఉన్నాను. ఒక ముప్పై ఏడో వార్డులో ఉండేది మత్స్యకారులు, ఎస్సీలు, అది ఎస్సీ వార్డు అయినా ఇక్కడ జనరల్ వార్డులో సత్తా చూపించి ఒక ఎస్సీ అతను జనరల్ వార్డులో ఒక కార్పొరేటర్ అయ్యి ఆయన మాస్పో రాజు గారు మనకు ప్రతి అంటే ఏదో ఏ టైం అయినా ఎనీ టైం బ్రదరు ఇలాగా నాకు ఈ కార్యక్రమం ఉంది, పని ఉంది, ఇది చేయండి, మా కాలువలు అని ఏదో ఒకటి మా ప్రజల ద్వారా చెప్పిన వెంటనే చేసే సత్తా మాస్పోరాజుకు ఉంది కాబట్టి. అలాగే నిన్న ప్రత్యక్షంగా మా సంఘ సభ్యులతో మేము చూసాం, ఆయనకి ఇన్విటేషన్ ఇస్తూ ఒక రెండు రోజుల ముందు, నిన్న ఒక టూ డేస్ ముందు ఇచ్చేటప్పుడు ఆయన వెను వెంటనే ఫోన్ చేసి, నాలాగే ఫోన్ చేసి ఎందుకే ఇప్పుడే చేస్తానండు ఎవరు అని చెప్పి వెంటనే ఆ ఏరియాలు క్లీన్ చేయించి, ఎందుకంటే ముందు జాగ్రత్తగా ఎవరికైనా జ్వరాలు కానీ చూస్తున్నారు కదా, ఆ రకరకాల అనేక రకాలైన అంటువ్యాధులు వస్తున్నాయి. దానివల్ల ఆయన గమనించి వెంటనే ఫోన్ చేసి తెల్లవారు చూస్తే మొత్తం క్లీన్, నీట్ అండ్ క్లీన్ చేసి బ్లీచింగ్లు కానీ అన్నీ చేయించారు. ఎందుకంటే వార్డు ఈ దేవాలయం ఉండేది కూడా ముప్పై ఆరు వార్డులోనే ఉంది ముఖ్యంగా. కానీ ఆయన చెప్పిన వెంటనే చేసే వ్యక్తి ఈరోజు మేము కూడా ఆయన సత్కరించడం కూడా మాకు కూడా గర్వకారణం. ఎందుకంటే సంఘ సభ్యుల ద్వారాగా ఆయన మా సంఘానికి కానీ మాకు కానీ ఎల్లవేళ మాకు చేస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ సహకరించారు మాకు. మా ముప్పై ఆరో వార్డులో మా కులస్తులందరూ వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క పరస ద్వారాగా ఈ శ్రీ పోలమాంబ దుర్గమాంబ అమ్మవార్ల ద్వారాగా ప్రతి ఒక్క మా రెల్లి కులస్తులు ప్రతి ఒక్కరికి వాళ్ళ ఆ అమ్మవార్ల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నేను ఈ యొక్క పోలీస్ శాఖ మన పోలీస్ శాఖ మరొక ముఖ్య విషయంగా పోలీస్ శాఖ మరియు మన ఫ్రంట్ అండ్ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, నా పేరు చన్నా శ్రీనివాస్. మా దిగువ రెల్లి వీధి పంచాయతీ రెల్లికుల సంక్షేమ సేవా సంఘానికి సెక్రటరీగా వహిస్తున్నాను. అలాగే మా కమిటీ సభ్యులు అందరూ మొత్తం టోటల్గా ఈ యొక్క జాతర అవడానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే మా కార్పొరేటర్ అయినా కాదు, కార్పొరేటర్ కాదైనా మాకు ఇక్కడ ధర్మకర్త రామాలయ ధర్మకర్త అయినంటే మా జాతికి ఒక పెద్ద దిక్కుగా నిలబడి మా చన్నా జానకిరామ్ గారు ముప్పై ఏడవ కార్పొరేటర్ గారు మాకు అన్ని వేళలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మా మసిబుగ్గు రాజు గారు కూడాను ఎంత నేనెంత ఆయనంత నేనెంత అనుకుని ముందుకొచ్చి మాకు ఈ పండగ జరపడానికి ముందుకొచ్చి వీళ్ళందరికీ పేరు పేరున మరొకసారి నమస్సుమందలు అర్పించుకుంటున్నాను సార్. అలాగే ఈ జాతరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఇది ముప్పై రెండవ జాతర, కానీ ప్రతి సంవత్సరం డబుల్ అవుతుంది కానీ తగ్గటం లేదు. ఆ అమ్మవారి తల్లి అందరికీ అలాగే చల్లగా దీవెనలు అందించి అందరికీ సహాయ సహకారాలు అందించి అందరికీ అమ్మవారి అందరికీ మంచి శుభాలు కలిగించి అమ్మవారి చల్లని దీవెనలు అందిస్తారని కోరుకుంటున్నాం. Sir, thank you, నమస్కారం.
పుష్పములు గాజులంటే నీకెంతో ఇష్టమనే. పసుపు కుంకుమలంటే నీకెంతో ప్రాణమని, పుష్పములు గాజులంటే నీకెంతో ఇష్టమని, సారే చీరలతోని డబ్బు ధనులతోని, సారే చీరలతోని డబ్బు ధనులతోని, మా పిల్లల మనతో నీ సన్నిధి చేరుకొని, మా పిల్లల మనతో నీ సన్నిధి చేరుకొని. గన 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 గన.